మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Rajanna Sircilla జిల్లా ఏడాది నుంచి 19 ఏండ్లలోపు వయసు పిల్లలు, విద్యార్థులందరికీ అల్బెండజోల్ మాత్రలు తప్పనిసరిగా వేయించాలని Collector Sandeep Kumar Jha పిలుపునిచ్చారు. నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా చందుర్తిలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థినులకు Collector Sandeep Kumar Jha అల్బెండజోల్ మాత్రలు అందజేశారు. అనంతరం స్కూల్లోని తరగతి గదులు పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. వంటగదిలో మెనూ పరిశీలించి సిద్ధం చేస్తున్న ఆహార పదార్థాలను చూసి వంట చేస్తున్న వారితో మాట్లాడారు. విద్యాలయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఎంతమంది విద్యార్థులు ఉన్నారో ఎస్ఓ కల్పనను అడిగి తెలుసుకున్నారు. విద్యాలయం ఆవరణ పరిశీలించి దానిని శుభ్రం చేయించాలని, విద్యార్థినుల కోసం ఆట స్థలం సిద్ధం చేయించాలని ఎంపీడీఓను ఆదేశించారు. నూతన భవనం త్వరగా పూర్తి చేయాలి. చందుర్తిలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవరణలో నూతన భవన నిర్మాణ పనులు త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్ను Collector Sandeep Kumar Jha ఆదేశించారు. అనంతరం పిహెచ్సిలోని మందుల గది, రక్త పరీక్షల గది, ఇన్వార్డ్ ను పరిశీలించారు. సీజనల్ వ్యాధులకు సంబంధించిన మందులు, యాంటీవీనం, రేబీస్ నివారణ అందుబాటులో ఉన్నాయా అని మెడికల్ ఆఫీసర్ సంపత్ ను అడిగి తెలుసుకున్నారు. కంటి వైద్య పరీక్షలు చేసే గదిని పరిశీలించారు. దవాఖానకు రోజూ ఎంత మంది రోగులు వస్తున్నారని వివరాలు తెలుసుకున్నారు. ఆసుపత్రి ఆవరణ శుభ్రంగా ఉండాలని, నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని మెడికల్ ఆఫీసర్ ను కలెక్టర్ ఆదేశించారు. ఇక్కడ తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.